Hi friends, welcome back to my channel. అందరి విషయం ఏంటంటే నేను మైక్రోగ్రీన్స్ ఫస్ట్ టైం గ్రో చేశాను. చూడండి, చాలా బాగా వచ్చినాయి. సో మీరు కూడా ట్రై చేయకపోతే ఎప్పుడైనా ఒక్కసారి ట్రై చేయండి.
రిజల్ట్ అయితే చాలా బాగుంది. నేను ఫస్ట్ టైం ట్రై చేశాను కానీ చాలా మంచిగా వచ్చినాయి. అసలు వస్తాయో లేవో అనుకున్నా కానీ చాలా మంచిగా వచ్చినాయి చూడండి. సో వీడియో అయితే తీయలేను, వస్తాయో లేదో అని. ఇంకోసారి చేసినప్పుడు తప్పకుండా మీతో షేర్ చేసుకుంటాను. చూడండి ఎంత బాగా వచ్చినాయో, చాలా ఫ్రెష్గా ఉన్నాయి కదా. ఇంకో దాంట్లో కూడా వేసాను. దీంట్లో కాటన్ క్లాత్తో వేసాను, ఇంకో దాంట్లో ఈ విధంగా వేసాను. ఇది కొంచెం రాలేదు సరిగ్గా.
ఇంతకుముందు చూపించిన దాంట్లో అయితే నేను అందులో కింద కాటన్ క్లాత్ వేసి పెంచిన, ఇందులో అయితే డైరెక్ట్ వాటర్లో పెట్టేసిన అన్నట్టు. ఇంకా ఇక్కడ చూస్తున్న అయితే కూలర్ కుండీ అనమాట. కూలర్ కుండీలో కూడా చాలా మంచిగా వచ్చింది. 5 డేస్కి అయితే మనకి మైక్రోగ్రీన్స్ అయితే రెడీ అయిపోయినాయి. చాలా ఫ్రెష్గా ఉన్నది. కూలర్ కుండీలో కూడా ఏ రకంగా అయినా పెంచుకోవచ్చు. ఇక బయట ప్లేస్ లేని వాళ్ళు అయితే ఇంట్లోనే చిన్న చిన్న ప్లాస్టిక్ డబ్బాలు ఉంటాయి కదా, అట్లాంటి వాటిలో అయితే ఈజీగా పెంచుకోవచ్చు. కాటన్ క్లాత్ వేయొచ్చు, లేకపోతే డైరెక్ట్ వాటర్లో పెట్టుకోవచ్చు, లేదంటే ఇంకా టిష్యూ పేపర్ తోటి కూడా ట్రై చేయొచ్చు. ఇక మీకు ఎట్లా వీలైతే అట్లయితే ట్రై చేయండి. నేనైతే సో మెంతికూర ఎప్పుడైనా కానీ మనం పెంచుకుంటే వాటర్ అనేది డైరెక్ట్ మగ్గుతోటి కాకుండా ఇలా జల్లుల రూపంలో చేతితోటే వేయాలి. అప్పుడే అది మెంతికూర పడిపోకుండా ఉంటుంది. సో ఇంత మండే ఎండల్లో కూడా తాజాగా మెంతికూర ఏ విధంగా పెరుగుతుందో చూసారు కదా. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.